నా శక్తికి మించిన సమస్యలు నేను ఎదుర్కొంటున్నానయ్యా, నా వయస్సుకు మించిన సమస్యలు నేను ఎదుర్కొంటున్నానయ్యా, ఎలా ఛేదించాలో అర్థం కావట్లేదయ్యా, నలిగిపోతున్నాను. ఏడుస్తూ వచ్చావా? ఒక శుభవార్త. నీవారాధించే నీ దేవుడు, నీ ప్రక్కన నిలవబడే నీ దేవుడు బలపరాక్రమము కలిగిన దేవుడు, బలశూరుడగు దేవుడు. ఈ దేవుడు ఏం చేస్తారో తెలుసా? మించిన బలము గలవాని చేతుల నుండి నిన్ను విడిపించటానికి దేవుడు శక్తి కలిగిన వాడు. అవి నీ శక్తికి మించినవై ఉండొచ్చు, నేను కాదు అన్ను. ప్రస్తుతం నువ్వు అనుభవించే సమస్య నీ జ్ఞానానికి మించిందై ఉండొచ్చు, నీ తెలివితేటల పరిధి దాటినదై ఉండొచ్చు. నేనంట నీ బలానికి మించిందేమో కానీ నీ దేవుని బలానికి మించింది కాదుగా. నీ శక్తికి మించిందేమో కానీ నీ దేవుని శక్తికి మించింది కాదు కదా. దేవుని శక్తి ఎదుట ప్రపంచంలో ఏ సమస్య అయినా సాగిలపడాల్సిందే. తన బలానికి మించిన సౌలు చేతులు.